మొక్కల ప్రేమికులకు మొక్కలంటే ఎంతో ఇష్టం. ఆ ఇష్టంతో ఎంత కష్టమైనా ఇష్టంగా చేస్తుంటారు. ఆ ఇష్టంతో కషాయాలు, ఎరువులు, మట్టి, మొక్కలు ఇలా ఎన్నెన్నో తెచ్చుకొని వాళ్ళ వాళ్ళ టెరెస్ పైన రకరకాల మొక్కలు పెంచుతుండ్రనమాట. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మట్టి మిశ్రమం కలుపుకుంటారు. కొంతమంది ఏమో ఎర్ర మట్టి, పశువుల ఎరువు, ఇంకొంతమంది ఏమో ఎర్ర మట్టి, పశువుల ఎరువు, కోకోపిట్, వేపపిండి ఇలా మట్టి మిశ్రమం కలుపుకొని కుండీలలో నింపుకుంటారు. ఇంకొంతమంది బొగ్గు, ఎరువు, మట్టి మిశ్రమం ఇలా నింపుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో నింపుకుంటారు. అందరూ తీసుకునే పంట అదే. మనం ఎన్ని నింపుకున్నా మొక్కకు కావలసిన పోషకాలు మట్టిలో నుండి వస్తాయి. ఆ మట్టికి కొన్ని ఎరువులు తోడు చేసి మనము మొక్కలు నాటుకుంటాం. అయితే అదే విధంగా ఈరోజు నేను వర్షాకాలం పంటకి కొన్ని కుండీలలోకి మట్టి మిశ్రమం అయితే తయారు చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నా.
హాయ్ అండి, అందరికీ నమస్తే. వర్షాకాలం ఇంకా రెండు నెలలు అయితే రానే వస్తుంది. వర్షాకాలం పంటకు మనం కావలసిన మట్టి, ఎరువులు, మన మొక్కలకు కావాల్సిన ప్రతి ఒక్కటి ఇప్పుడు ఎండాకాలంలో తయారు చేసుకోవాలన్నమాట. నేను కూడా ఎండాకాలం పంటకి కొన్ని కుండీలు నింపుకుందామని ఈరోజైతే బయోచార్ తయారు చేస్తున్నాను అనమాట. మరి ఆ బయోచార్ ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈరోజు వీడియో. అయితే బయోచార్ తయారు చేసుకొని మొక్కలు పెట్టుకుంటే మొక్క గ్రోత్ అనేది బాగుంటుంది. మనము ఆరు నెలల వరకు ఏమి ఇయ్యకపోయినా ఆ మొక్క తయారు చేసిన బయోచార్ నుండే ఆహారం తీసుకొని మనకు కావలసిన పంటను ఇస్తుందన్నమాట. అలాగే తక్కువ ఖర్చు తక్కువ ఖర్చుతోటి మంచి పంటను మనము తీసుకోవాలంటే ఇలా బయోచార్ లాంటి ఎరువులు తయారు చేసుకొని మన మొక్కలు నాటుకుందాం. మరి ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అయితే ఈ బయోచార్కి మెయిన్ బొగ్గులు అవసరం అన్నమాట. ఆ బొగ్గులు కూడా మనకి ఎక్కడ దొరుకుతాయి అంటే ఇస్త్రీ షాపులలో ఇస్త్రీ చేస్తారు కదా, చేసిన తర్వాత సన్న బొగ్గు లాంటిది మిగిలిపోద్ది. ఆ మిగిలిపోయిన బొగ్గు అంతా ఒక దగ్గర వేసేస్తారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం చెప్పాలన్నమాట, ఇట్లా వేస్ట్గా మిగిలిన బొగ్గులన్నీ ఒక దగ్గర సంచిలో వేసి పెట్టండి అంటే వాళ్ళు వేసి పెడతారు. అప్పుడు మనకు రెండు మూడు గంపలు తయారైన తర్వాత మనం ఇలా తయారు చేసుకోవచ్చు. ఫంక్షన్ హాల్కి వెళ్తే ఫంక్షన్ హాలల్లో కట్టెలతో వంటలు చేస్తారు కదా, అక్కడ చాలా దొరుకుతుంది అనమాట. నేనైతే ఎక్కువగా ఫంక్షన్ హాల్లకే వెళ్ళి ఈ బొగ్గులు తెచ్చుకుంటా. అలా బొగ్గులు తెచ్చుకొని ఇప్పుడు బయోచార్ అయితే మనం తయారు చేసుకుందాం. అయితే ఇప్పుడు ఈ బయోచార్కి కావాల్సిన వస్తువులు ఏందనేది ఇప్పుడు చూద్దాం. బయోచార్కి బొగ్గులు, అలాగే బెల్లము, అలాగే పశువుల ఎరువు ఎరువు లేదా కంపోస్ట్ అయినా వాడుకోవచ్చు. అయితే మనకు పశువుల ఎరువే దొరుకుతుంది కాబట్టి ఇప్పుడు నేను ఆ ఎరువే వేసుకుంటున్నాను అన్నమాట. అయితే ఈ బయోచార్ నేను ఇప్పుడు ఎలా తయారు చేస్తున్నా చూద్దాం.
ఇప్పుడు ఈ బొగ్గులు ఇలా కింద పోసేసుకుందాం.
సన్న బొగ్గులు అయితే బాగుంటుంది, ఇంకా సన్నం చేసుకుంటే కూడా బాగుంటుంది. బూడిద లేకుండా బొగ్గులు ఉండాలి. ఇలాంటి బొగ్గులు అన్నమాట. ఇలాంటిది ఏమన్నా కచ్చెర ఉంటే తీసేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక రెండు గంపలంతా బొగ్గులు పోసుకున్నా కదా, అలాగే ఒక రెండు గంపలంతా పశువుల ఎరువు ఇది కూడా ఈ బొగ్గులో కలుపుకుందాం. అంటే సమపాలల్లో కలుపుకోవాలి. మనకు బొగ్గు ఎంత ఉంటుందో ఎరువు కూడా అంతే ఉండాలి. ఒక గంప బొగ్గులు ఉంటే ఒక గంప ఎరువు అన్నమాట. అలాగే పావు వంతు మట్టి, మనకు పుట్టమట్టి అయినా సరే ఎక్కడ తొక్కని మట్టి ఉంటుంది కదా, అలాంటి మట్టి అన్నమాట. ఇప్పుడు మొక్కలు మంచిగా ఏపుగా ఎక్కడైతే పెరుగుతాయో అక్కడి నుండి తెచ్చుకోవాలన్నమాట. అట్లా తొక్కని జాగలల్లో మట్టి తెచ్చుకోవాలి. చెట్ల మధ్యలో అయితే ఇలాంటి మట్టి దొరుకుతుంది. మన చేన్లలో చెట్ల మొదట ఉంటుంది కదా పెద్ద పెద్ద చెట్లు, అక్కడ వెళ్ళి తెచ్చుకోవాలి. ఇప్పుడు పావు వంతు మట్టి గిట పోసుకున్నాం కదా, ఇప్పుడు ఈ మూడుటిని కలుపుకుందాం. ఇప్పుడు బొగ్గులు, ఎరువు, మట్టి, రెండు గంపల బొగ్గులు, రెండు గంపల ఎరువు, పావు గంప మట్టి అన్నమాట. మంచి మట్టి అంటే తొక్కని జాగలో ఉన్న మట్టి. నాకు తెలిసి పుట్టమట్టి అయితేనే బాగుంటుంది. అంటే పెద్ద చెట్ల దగ్గర పుట్టలు ఉంటాయి కదా, ఆ మట్టి అయితే బాగుంటుంది అన్నమాట. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలుపుకున్నాం కదా, కలుపుకున్న తర్వాత బెల్లం నీళ్ళు, ఇక చూడండి ఇందులో బెల్లం వేసిన, ఇంచుమించు పావు కేజీ బెల్లం వేసిన. అయితే ఈ బెల్లం నీళ్ళు కలిపి పెట్టుకోవాలి. పెట్టుకొని మనం ఇట్లా జీలకరించుకోవాలన్నమాట. తడి పొడిగా జీలకరించుకోవాలి, ఎక్కువ వద్దు, తడి పొడిగా ఈ బెల్లం నీళ్ళు జీలకరియ్యాలి. జీలకరించి మళ్ళీ కలుపుకోవాలి మన తడి పొడిగా అన్నమాట. అయితే ఈ బెల్లం నీళ్ళు ఎందుకంటే సూక్ష్మజీవులకు ఆహారం అన్నమాట.
సూక్ష్మజీవులేమో మట్టిలో ఉంటాయి, ఆహారమేమో బెల్లము, అలాగే బొగ్గులు ఎరువు మంచి పోషకాలను తయారు చేస్తాయి అన్నమాట. ఇట్లా మొత్తము కలగలుపుకోవాలి, తడి పొడిగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా తడి పొడిగా అంత కలిసే విధంగా కలుపుకోవాలి. చల్లుకున్న తర్వాత మనము ఇది నీడలోనే ఉంచుకోవాలి, ఎండలో పెట్టుకోవద్దు. నీడలో ఉంచుకొని పదిహేను రోజుల వరకు రోజు బెల్లం నీళ్ళు జల్లుతూ మొత్తం కలె కలుపుకుంటూ మళ్ళీ ఓ దగ్గర పెట్టేయాలి. అంటే నీడలోనే పెట్టుకోవాలి. ఆ విధంగా పదిహేను రోజులు బెల్లం నీళ్ళు జల్లుతూ అంతా కలుపుకుంటూ ఒక దగ్గర పదిహేను రోజులు పెడితే మనకు బయోచార్ అనేది రెడీ అవుతుంది. ఈ రెడీ అయిన బయోచార్ని మనము ఒక వంతు బయోచార్, ఒక వంతు మట్టి కలుపుకొని కుండీలల్లో నింపుకొని మనము ఏ మొక్క అయితే పెట్టాలనుకున్నామో ఆ మొక్క పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మొక్క గ్రోత్ అనేది మంచిగా వచ్చి మనకు మంచి పంటను అనేది ఇస్తుంది అన్నమాట. అలాగే లైట్ వెయిట్ కూడా ఉంటుంది. అందుకనే బొగ్గులు అందుబాటులో ఉన్న వాళ్ళు ఇలా బయోచార్ తయారు చేసుకొని మీరు కూడా మీకు కావాల్సిన మొక్కలు పెట్టుకోండి. లేదంటే ఎక్కువ బొగ్గు ఎరువు ఉందంటే ఈ విధంగానే కుండీలలో నింపుకొని డైరెక్ట్ కూడా మొక్క అనేది పెట్టుకోవచ్చు. ఎక్కువ క్వాలిటీ అనేది మన తాన లేనప్పుడు మనము సగానికి సగం మట్టి కలుపుకొని కుండీలలో పెట్టుకోవాలన్నమాట. చూసిరు కదా, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మనం ఇలాంటి ఎరువులన్నీ తయారు చేసి పెట్టుకుంటే వర్షాలు రాగానే మనకు కావలసిన మొక్కలు మనం పెట్టుకోవచ్చు. వర్షాకాలం పంట కోసము ఈ విధంగా తయారు చేసుకోండి. చాలా మందికి తెలిసే ఉంటుంది బయోచార్ ఎలా తయారు చేయాలనేది, తెలియని వాళ్లకు ఉపయోగపడుతుందని చెప్పి నేనైతే ఈ వీడియో చేసి చూపిస్తున్నా. ఎందుకంటే మేము ఎలాగో చేసుకుంటున్నాం కాబట్టి తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుందని ఈరోజైతే నేను ఈ వీడియో చేసి చూపిస్తున్నా. మరి మీకు ఈ వీడియో నచ్చిందే అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.